హాయ్ అండి, welcome back to our channel Lasya G vlogs. ఇవాళ మీ అందరి ముందుకి ఒక మంచి సీరం గురించి తీసుకొచ్చాను అనమాట. ఆ సీరం ఏంటి, ఎలా యూజ్ అవుతుంది, దేనికి యూజ్ అవుతుంది అనేది నేను ఇప్పుడు మీకు వీడియోలో క్లియర్గా చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే నా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
హాయ్ అండి, ఇది Sereko fifty X vitamin C face serum అనమాట. ఇదైతే నేను amazon నుంచి అయితే పర్చేస్ చేశాను. మీకు ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇచ్చాను, నచ్చితే కొనుక్కోండి. నా నాకు తెలిసి అందరికీ యూజ్ అవుతుందనే అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే నేను ఎప్పటి నుంచో వాడుతున్నాను, నాకైతే మంచి బెటర్ రిజల్ట్ కనిపిస్తుంది. ఇదేం చేస్తుందంటే ముఖ్యంగా మన స్కిన్ని గ్లోయింగ్గా, బ్రైట్నింగ్గా తయారు చేస్తుంది అనమాట. ముఖ్యంగా మన ఫేస్ పైన ఉన్న డార్క్ స్పాట్స్ని అయితే కంట్రోల్ చేస్తుంది. అలాగే రీకరింగ్ యాక్నే బ్లెమిషెస్ అనమాట కంట్రోల్ చేస్తుంది. అలాగే ఇదేంటంటే ఎలాంటి స్కిన్ టైప్ వాళ్ళైనా యూస్ చేయొచ్చు, విత్ సైకోడర్మటాలజీ ఫార్ములా అనమాట. ఇది టూ ప్యాక్స్లో వస్తుంది, వన్ ప్లస్ వన్ అంటే వన్ వన్ కాంబో ఆఫర్లో వస్తుంది. థర్టీ ఎంఎల్ ప్యాక్ అయితే ఉంటుందన్నమాట. ఇదేంటంటే బడ్జెట్ ఫ్రెండ్లీలో దొరుకుతుంది మనకి, amazon నుంచి అయితే తీసుకున్నాను అనమాట. ఇది మన స్కిన్ని, ముఖ్యంగా మన స్కిన్ని అన్ఈవెన్గా ఉన్న స్కిన్ని ఈవెన్గా చేస్తుందన్నమాట. ముఖ్యంగా మనం బాధపడేది హైపర్ పిగ్మెంటేషన్తో భయ బాధపడుతుంటాం కదా, ఆ పిగ్మెంటేషన్ అయితే కంట్రోల్ చేస్తుంది. మన స్కిన్ని డల్గా ఉంచకుండా చూస్తుందన్నమాట, మంచి బ్రైట్నింగ్ చేస్తుంది. అలాగే సన్ వల్ల మన స్కిన్ ఏమైనా డ్యామేజ్ అయినా కూడా అది కూడా రిమూవ్ చేస్తుందన్నమాట. ముఖ్యంగా మన స్కిన్ అయితే బ్రైట్నింగ్గా, గ్లోయింగ్గా తయారు చేస్తుంది. అలాగే ఇదేంటంటే ఫోర్ వీక్స్ నాలుగు వారాలు అయితే వాడి చూడండి, మనకి ninety nine point nine percent result అయితే కన్ కనిపిస్తుంది అనమాట. మన స్కిన్ని మాత్రం మంచి ఇంప్రూవ్ చేస్తుంది. ఫోర్ వీక్స్ అయితే వాడి చూడండి. అలాగే ఇదేంటంటే మనం ఎలాంటి స్కిన్ టైప్ వాళ్ళైనా, ఆయిలీ స్కిన్ అయినా, నార్మల్ స్కిన్ అయినా, డ్రై స్కిన్ అయినా, సెన్సిటివ్ స్కిన్ అయినా, ఎలాంటి స్కిన్ టైప్ వాళ్ళైనా యూజ్ చేయొచ్చు. బాయ్స్ అండ్ గర్ల్స్ ఎవరైనా యూజ్ చేయొచ్చు అనమాట. ఇది ఎలా యూజ్ చేయాలంటే ఫస్ట్ అయితే మన ఫేస్ని నీట్గా వాష్ అయితే చేసుకోండి. తర్వాత నేను వీడియోలో చూపించినట్టు కొన్ని డ్రాప్స్ లిక్విడ్ అనేది కొంచెం డ్రాప్స్ తీసుకొని ఫేస్ పైన అప్లై చేసుకోండి. ఫేస్ ఒకటే కాదు, నెక్, బ్యాక్ నెక్ మొత్తం అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఒక టూ టు త్రీ మినిట్స్ అయితే మసాజ్ చేసుకోవాలన్నమాట. అప్పుడు మన స్కిన్లోకి మంచిగా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇదైతే మంచిగా యూజ్ అవుతుందండి. మీకు నచ్చితే మాత్రం కంపల్సరీగా పర్చేస్ చేయండి. లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఉంది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు.